హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్న annadata sukhibhava పథకం, అలాగే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న PM Kisan పథకానికి సంబంధించిన తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ పథకాన్ని ఆగస్టు రెండో తేదీన వారణాసిలో ప్రధానమంత్రి మోడీ గారి చేతుల మీదుగా ప్రారంభం కాబోతున్నట్లు, అంటే ఇరవై విడత సాయాన్ని వారణాసిలో విడుదల చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలో భాగంగా ఎప్పుడైతే PM Kisan పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేస్తారో అదే రోజున annadata sukhibhava పథకానికి సంబంధించిన పేమెంట్ కూడా విడుదల చేస్తామని అయితే తెలియజేశారు. అయితే తాజాగా వస్తున్న అప్డేట్ ప్రకారం రెండవ తేదీన అంటే ఆగస్టు రెండవ తేదీన వారణాసిలో PM Kisan పథకానికి సంబంధించిన సాయాన్ని అయితే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే మనకు పదిహేడు విడత సాయాన్ని కూడా వారణాసిలో ప్రధానమంత్రి మోడీ గారు అయితే విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఆ రోజున PM Kisan పథకానికి సంబంధించిన ఇరవై విడత సాయం విడుదల చేసే అవకాశం ఉన్నట్లు కొన్ని మీడియా ఛానల్ అయితే రావడం జరిగింది. ఇకపోతే మనకు annadata sukhibhava పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఇప్పటికే లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించి దాదాపుగా లక్ష మందికి పైగా పేమెంట్ అనేది ఆగిపోయేదానికి ఛాన్స్ అనేది ఉన్నట్లు తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ యొక్క లక్ష మంది ఎవరు, వారి యొక్క పేర్లు అనేది ఫైనల్ లిస్ట్ లో రావాలంటే ఏం చేయాలో ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. అలాగే PM Kisan పథకానికి సంబంధించి కూడా కొన్ని రిజిస్ట్రేషన్ల విషయంలో ఒక షాకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అది కూడా ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలి అనుకున్నట్లయితే వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే viral vasu YouTube ఛానల్ తరపున ఒక స్మాల్ రిక్వెస్ట్, ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. లైక్ చేసిన వెంటనే మనకు కింద చూడండి హైప్ this video అని కొత్తగా యూట్యూబ్ వాళ్ళు మనకు ఒక ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. హైప్ అనేది కింద వచ్చింది కాబట్టి ఇక్కడ మనకు పక్కనే హైప్ అనే ఒక బటన్ ఉంది. ఈ యొక్క హైప్ బటన్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ మీరు సపోర్ట్ అనేది చేస్తున్నట్లయితే, అలాగే ఈ యొక్క వీడియో అనేది మరికొంతమందికి ఫాస్ట్ గా వైరల్ అనేది అవ్వాలంటే ఇక్కడ హైప్ అనేది ఉంది కదా, కింద మనకు చూడండి ఈ యొక్క క్రియేటర్ కి సంబంధించి కొన్ని పాయింట్స్ అనేది మనం అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ యొక్క పాయింట్స్ అనేది మీరు ఫ్రీగానే ఇవ్వచ్చు, ఎటువంటి పేమెంట్ అనేది చేయాల్సిన పని లేదు. ఇక్కడ చూడండి ఈ యొక్క seven two five seventy points అనేది నేను ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే ఈ యొక్క వీడియోకి నేను ఫైవ్ సెవెంటీ పాయింట్స్ అనేది నేనైతే ఇచ్చాను. ఇలా కొంతమంది కనుక ఫైవ్ సెవెంటీ పాయింట్స్ కనుక ఇచ్చినట్లయితే ఈ యొక్క వీడియో అనేది లీడర్ బోర్డ్ లో కొంత ముందుకు అనేది వెళ్తుంది. ప్రతి ఒక్కరికి షేర్ అనేది అవుతుంది. ప్రతి ఒక్కరికి ఈ యొక్క ఛానల్ ద్వారా మంచి కంటెంట్ వరకు అయితే వెళ్ళడం జరుగుతుంది. తప్పనిసరిగా ఈ యొక్క వీడియోకు హైప్ అనే ఆప్షన్ మీరైతే తప్పనిసరిగా వాడుకోండి. తప్పనిసరిగా ఒకసారి అయితే ట్రై చేయండి దయచేసి. ఇక annadata sukhibhava, PM Kisan ఈ రెండు పథకాల్లో ముందుగా annadata sukhibhava పథకానికి సంబంధించిన తాజా అప్డేట్ అయితే తెలియజేస్తాను. గత రెండు రోజుల క్రితం వ్యవసాయ శాఖ అధికారులు ఒక షాకింగ్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఇప్పటి వరకు annadata sukhibhava పథకం ద్వారా నలభై ఏడు లక్షల నలభై ఒక్క వేల ఏడు వందల తొంభై రెండు మంది రైతులు ఈ కేవైసీ అనేది ఇప్పటి వరకు పూర్తి చేసుకున్నట్లు అధికారులు అయితే తెలియజేశారు. అంటే మీరు రైతులు పంట పొలాల వివరాలు అనేది మీ భూమి వెబ్సైట్ లో ఉండి వారికి పంట పొలాల పంట పొలాలు అనేది అర్హతలు కనుక ఉన్నట్లయితే, అలాగే PM Kisan పథకం ద్వారా పేమెంట్ అనేది పొందుతున్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి మీరు సచివాలయాలకు వెళ్ళి ఈ కేవైసీ చేయాల్సిన పని అనేది లేకుండానే మీకు ఆటోమేటిక్ గా ఈ కేవైసీ అనేది ప్రతి ఒక్క రైతుకైతే చేయడం జరిగింది. కొంతమంది రైతులకైతే వారు ఈ మధ్య కాలంలో పంట పొలాలు అనేది కొనుక్కుని ఉన్నా లేదా వారికి అర్హత లేదని అధికారులు గుర్తించినట్లయితే వారందరికీ ఆటోమేటిక్ ఈ కేవైసీ అనేది నిలిపేయడం జరిగింది. అటువంటి వారందరూ తప్పనిసరిగా సచివాలయాలకు వెళ్ళి తప్పనిసరిగా బయోమెట్రిక్ అనేది వేసి ఈ కేవైసీ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది.
అయితే ఈ విధంగా ఈకేవైసీ అనేది చేసుకునే వారు కూడా చాలా మంది ఉన్నట్లు దాదాపుగా యాభై వేల పైగా రైతులు ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. అయితే ఈ యొక్క ఈకేవైసీ విషయాలు పక్కన పెట్టినట్లయితే, అంటే మీకు ఈకేవైసీ అనేది లేకపోయినా, ఈకేవైసీ కాకపోయినట్లయితే మాత్రం పేమెంట్ అనేది రాదు కాబట్టి అది పక్కన పెట్టండి. ఎవరైతే నలభై ఏడు లక్షల నలభై ఒక్క వేల ఏడు వందల తొంభై ఒక్క మంది రైతులు ఉన్నారో ఈ యొక్క రైతుల్లో కొన్ని లిస్టులు అనేది పక్కకు తీయడం జరిగింది. రెండు రకాల లిస్టులు అయితే బయటికి తీశారు. ఇందులో డెబ్బై ఆరు వేల ఏడు వందల ఐదు మంది రైతులకు సంబంధించి బ్యాంకు ఖాతాలు అనేది ఉన్నాయి. ఆ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఎన్పిసి అనేది కాలేదు. అలాగే ఆ యొక్క బ్యాంక్ ఖాతాల్లో ఇప్పటి వరకు ఎటువంటి ట్రాన్సాక్షన్ అనేది కాలేదని National Payment Corporation of India నుంచి అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే ఎన్పిసిఐ నుంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క డెబ్బై ఆరు వేల మంది రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఎన్పిసి అనేది చేసుకోవాలని, వెంటనే వారి యొక్క బ్యాంక్ ఖాతాలో అమౌంట్ అనేది వేసి కనుక తీసుకున్నట్లయితే ట్రాన్సాక్షన్ అనేది జరుగుతుంది. వెంటనే ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది వేసిన వెంటనే ఆ యొక్క బ్యాంక్ ఖాతాలకు పేమెంట్ అనేది పడుతున్నట్లు ఏపీ ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తెలియజేయడం జరిగింది. ఇది ఒక అప్డేట్. ఇది ప్రస్తుతం అర్హుల జాబితాలో పేర్లు అనేది ఉండి బ్యాంక్ ఖాతాకు ఎన్పిసి అనేది కాని వారికి సంబంధించి అసలు అర్హత అనేది ఉండి అసలు బ్యాంక్ ఖాతాకు సంబంధించిన వివరాలు అనేది ఇప్పటివరకు మ్యాపింగ్ లో లేవనేది అయితే గుర్తించడం జరిగింది. అంటే annadata sukhibhava పథకానికి సంబంధించి మీకు అర్హత అనేది వచ్చింది, కానీ మీకు అసలు బ్యాంక్ ఖాతాలే లేవని, ఒకవేళ ఉన్న ఆ యొక్క బ్యాంక్ ఖాతాలు డియాక్టివేషన్ లోకి వెళ్ళిపోయినట్లు, అసలు వారి యొక్క పేర్లు అనేది బ్యాంక్ ఖాతాలకు సంబంధించిన ఖాతాల్లో అసలు చూపించట్లేదని, ఇలా టోటల్ గా నలభై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు మంది మందికి సంబంధించి అంటే నలభై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు మందికి సంబంధించిన డేటా అనేది ఎన్పిసిఐకి సంబంధించిన జాబితాలో అసలు కనిపించట్లేదని ఏపీ ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నలభై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు మంది ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు అనేది ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి వెంటనే మీ యొక్క ఆధార్ నంబర్ అనేది ఇచ్చి వెంటనే ఎన్పిసిఐ కనుక చేపించుకుని మ్యాపింగ్ అనేది ఆ బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ లింక్ అనేది చేసుకున్నట్లయితే మీకు కూడా ఈ యొక్క లిస్ట్ లో పేరు అనేది తొలగించి మీకు annadata sukhibhava పథకానికి సంబంధించిన ఎన్పిసి లిస్ట్ లో పేమెంట్ అనేది వచ్చే విధంగా, అంటే ఎన్పిసి లిస్ట్ లోకి మీకైతే పేరు అనేది వస్తున్నట్లు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రెండు రకాల లిస్టులు నేను చెప్పాను. ఈ నలభై ఏడు లక్షల మందిలో అర్హత అనేది ఉన్న ఇద్దరికి సంబంధించి నేనైతే చెప్తున్నాను. ఒకటి, డెబ్బై ఏడు వేల మంది రైతులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క రైతులకు సంబంధించి బ్యాంక్ అకౌంట్ అనేది ఉంది, కానీ ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ లో గత కొన్ని సంవత్సరాలుగా ఎటువంటి బ్యాంక్ అకౌంట్ లో ట్రాన్సాక్షన్ అనేది జరగలేదు కాబట్టి ఆ యొక్క అకౌంట్లు అనేది ఇన్యాక్టివ్ లోకి వెళ్ళుండొచ్చు. వారందరూ తప్పనిసరిగా మరొకసారి ఎన్పిసిఐ అనేది చేపించుకొని బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివేషన్ చేపించుకోవాలని అయితే తెలియజేశారు. ఇకపోతే నలభై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు మంది రైతులు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి అసలు బ్యాంక్ అకౌంట్ అనేది లేదని, ఒకవేళ ఉన్నా కూడా వారికి సంబంధించిన ఆధార్ నంబర్ అనేది బ్యాంక్ అకౌంట్ కి లింక్ అనేది కాలేదు కాబట్టి వారికి పేర్లు అనేది అసలు చూపించట్లేదని అయితే గుర్తించడం జరిగింది. వీరు కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైనా పర్లేదు, అంటే పర్టికులర్ గా ఈ బ్యాంక్ అకౌంట్ అనేది కాదు, మీకు ఎన్ని బ్యాంకులు అనేది ఉన్నా కూడా ఏదో ఒక బ్యాంక్ ఖచ్చితంగా మీరు ఆధార్ నంబర్ ఖచ్చితంగా లింక్ చేసుకొని దానికి ఎన్పిసిఐ కనుక చేసుకుని ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ కు పేమెంట్ అనేది పడుతుంది. పర్టికులర్ గా ఈ బ్యాంక్ ఖాతాకే పేమెంట్ అనేది పడుతుందని అయితే లేదు. ఎన్పిసిఐ అనేది ఏ బ్యాంక్ అకౌంట్ కి అయితే అయి ఉంటుందో ఆ బ్యాంక్ ఖాతాకే పడుతుంది. అది కూడా మేము రెండు రకాల బ్యాంకులు ఉన్నాయి లేదా మూడు బ్యాంకులు ఉన్నాయి. ఈ మూడు బ్యాంకులు కూడా ఎన్పిసిఐ అని మేము చేపించుకున్నాము. ఈ మూడు బ్యాంక్ ఖాతాలో దేనికి పడుతుందంటే మీరు అత్యధికంగా ట్రాన్సాక్షన్ అనేది దేంట్లో చేస్తున్నారో దాంట్లో ఖచ్చితంగా పడుతుంది. ఈ యొక్క రెండు రకాల లిస్టులో రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసిఐ మీరైతే చేసుకోండి. ఇది ఒక అప్డేట్. ఇకపోతే గ్రీవెన్సీకి సంబంధించి మనకు ఈ నెల ఇరవై మూడో తేదీ అంటే నిన్నటి రోజు వరకు ఎవరైతే annadata sukhibhava పథకానికి సంబంధించిన లిస్ట్ అనేది రైతు సేవా కేంద్రాలు సచివాలయాలు ఉంచడం జరిగింది. కాబట్టి ఈ లిస్ట్ లో పేర్లు అనేది లేని వారు వెంటనే రైతు సేవా కేంద్రాల్లో గ్రీవెన్సీ పెట్టుకున్న లేదా అసలు రిజిస్ట్రేషన్ అనేది కాని వారు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే వెంటనే చేసుకున్నట్లయితే వారందరికీ వెరిఫికేషన్ అనేది చేసి ఈ నెల చివరాఖరు లోపల ఫైనల్ లిస్ట్ విడుదల చేస్తామని అయితే తెలియజేశారు. ఇంకా ఏమైనా సరే మిగిలిపోయినట్లయితే ఈ రోజు లేదా రేపు కూడా ఈ యొక్క గ్రీవెన్సీ పెట్టుకున్న దానికి ఛాన్స్ అనేది ఉంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇకపోతే annadata sukhibhava పథకానికి సంబంధించిన కౌలు రైతులు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వేరొకరి పంట పొలాలు అనేది తీసుకుని కౌలు చేస్తున్న రైతులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క రైతులు తప్పనిసరిగా కౌలు గుర్తింపు కార్డులు అనేది తీసుకోవాలని వెంటనే రైతు సేవా కేంద్రాల్లో రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నట్లయితే మీకు కౌలు గుర్తింపు కార్డులు అందజేస్తారని ఏపీ ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ కౌలు గుర్తింపు కార్డులు ఎవరైతే పొందుతున్నారో అటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఆ యొక్క పంట పొలాలకు సంబంధించిన యజమానికి కాకుండా ఎవరైతే కౌలు చేస్తున్నారో ఆ యొక్క రైతుకి సంబంధించి రెండు విడతలు అంటే అక్టోబర్ అలాగే జనవరిలో రెండు విడతల్లో పదివేల రూపాయలు పదివేల రూపాయలు రెండు విడతల పేమెంట్ అయితే అందజేస్తారు. మొదటి విడతలో మాత్రం కౌలు రైతులకు ఎటువంటి పేమెంట్ అయితే రాదు. లాస్ట్ రెండు విడతలు మాత్రం మీకు పేమెంట్ అయితే అందజేస్తారు. ఈ కౌలు గుర్తింపు కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో అటువంటి వారందరూ వెంటనే వారికి సంబంధించి ఎటువంటి పంట అనేది వేశారంటే మీరు కౌలు అనేది తీసుకుని ఎటువంటి పంట అనేది వేస్తున్నారో ఆ యొక్క పంట వివరాలు తప్పనిసరిగా ఈ యొక్క కౌలు గుర్తింపు కార్డుకు లింక్ అనేది చేసుకున్నట్లయితే ఒకవేళ పంట నష్టం జరిగినట్లయితే ఈ యొక్క కార్డు ఆధారంగా పేమెంట్ అనేది డైరెక్ట్ అంటే పంట నష్ట పరిహారం మీకే వచ్చే విధంగా చర్యలు అయితే చేపడతారు. అలాగే రైతులకు అందజేయవలసిన సబ్సిడీకి వచ్చే అన్ని రకాల విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు మీరే తీసుకునే దానికి ఛాన్స్ అనేది ఉంటుంది. కౌలు గుర్తింపు కార్డు పొందిన రైతులకు మాత్రమే annadata sukhibhava పథకం ద్వారా టోటల్ గా ఇరవై వేల రూపాయలు ఏపీ ప్రభుత్వం అయితే అందజేస్తుంది. ఇకపోతే మనకు pm kisan పథకానికి సంబంధించి తాజాగా రెండు అప్డేట్లు అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే మనకు వచ్చే నెల రెండో తేదీన వారణాసిలో ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ వేయబోతున్నట్లు అప్డేట్ అయితే వచ్చింది. ఇంకా ఫైనల్ అయితే కాలేదు. దీనికి సంబంధించిన పేమెంట్ ఖచ్చితంగా వచ్చే వారంలో అంటే వచ్చే నెలలో విడుదల చేస్తారు. కాబట్టి దీనికి సంబంధించి తప్పనిసరిగా ప్రతి రైతు ఈకేవైసీ చేసుకోవాలని అయితే తెలియజేశారు. ఇప్పటికే చాలాసార్లు నేనైతే చెప్పాను. ఈ యొక్క pm kisan వెబ్సైట్ లో ఈకేవైసీ ఆప్షన్ ద్వారా మీరు ఈకేవైసీ కనుక చేసుకున్నట్లయితే తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ నెంబర్ తో ట్రై చేయండి. ఈకేవైసీ అనేది అయి ఉన్నట్లు కనుక వచ్చిందంటే ఖచ్చితంగా మీకు పేమెంట్ అనేది వస్తుంది. ఒకవేళ ఈకేవైసీ కాలేదు అని కనుక వచ్చినట్లయితే మీరు మీకు సంబంధించిన ఆధార్ నెంబర్ కానీ లేదా మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేసినట్లయితే ఓటీపీలు వస్తాయి. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే మీకు ఈకేవైసీ అనేది ఈ యొక్క pm kisan వెబ్సైట్ ద్వారా మాత్రమే మీకు కంప్లీట్ అయితే అయిపోతుంది.
ఇకపోతే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకున్న వారికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే నేను గత వారం రోజుల క్రితం ఒక వీడియో అయితే చేశాను. దీనికి సంబంధించిన పూర్తి లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇప్పుడు ప్రస్తుతం బ్రీఫ్ గా నేను మీకు ఒక అప్డేట్ అయితే ఇస్తాను. ఎవరైతే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కొత్తగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క రైతులందరికీ సంబంధించిన గుర్తింపు కార్డులు అయితే అందజేస్తున్నారు. అంటే అగ్రి కార్డులు అయితే అందజేస్తున్నారు. ప్రతి రైతు తప్పనిసరిగా ఒక ఐడి కార్డు అయితే కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించిన రాష్ట్రాల వారీగా రిజిస్ట్రేషన్ అయితే చేసి అయితే అందజేస్తుంది. ఇందులో ఎవరికైతే ఈ యొక్క కార్డు అనేది జారీ చేస్తున్నారో వారికి మాత్రమే కొత్త రిజిస్ట్రేషన్ అయితే అవుతున్నాయి. ఎవరైనా సరే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకున్నట్లయితే వెంటనే మీకు సంబంధించిన అగ్రికల్చర్ అధికారిని కాంటాక్ట్ అనేది అయ్యి మీకు సంబంధించి పిఎం కిసాన్ కు రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటున్నాము, మాకు ఈ యొక్క అగ్రి ఐడి కార్డులు కావాలి, దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ లో మా యొక్క పేరు లేదని చూపిస్తుంది చాలా మంది అనుకుంటున్నారు. దీనికి సంబంధించిన లింక్ కూడా నేను మీకు ఇచ్చాను. ఇక్కడ మీకు సంబంధించిన ఆధార్ నంబర్ ఎంటర్ చేసిన వెంటనే మీకు సంబంధించి ఈ యొక్క అగ్రి స్టాక్ కార్డు అనేది మీకు వచ్చిందా లేదంటే రైతు గుర్తింపు కార్డు అనేది వచ్చిందా లేదా ఇక్కడ మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఈ యొక్క కార్డు కనుక వచ్చిందన్నట్లు కనుక చూపిస్తున్నట్లయితే మీరు ఆటోమేటిక్ గా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ చేస్తున్నట్లయితే ఎటువంటి ఎర్రర్లు అయితే మీకైతే రాదు. ఒకవేళ మీరు డైరెక్ట్ గా పిఎం కిసాన్ వెబ్సైట్ లో రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నట్లయితే నేనైతే డైరెక్ట్ గా చేయడానికి అయితే ట్రై చేశాను. ఇక్కడ నా యొక్క ఆధార్ నంబర్ తో లాగిన్ అనేది అవుతున్నట్లయితే ఇక్కడ చూడండి, నాకు ఈ యొక్క రైతుకు సంబంధించిన గుర్తింపు కార్డు అనేది మీకు లేదు, అందువలన మీకు ఈ యొక్క రిజిస్ట్రేషన్ చేసుకోలేరని దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క రైతులు అందరికీ సంబంధించి పంట పొలాలు ఎవరైతే కలిగి ఉన్నారో ప్రతి రైతుకు ఒక గుర్తింపు కార్డు అందజేయాలని కేంద్ర అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న అన్ని రకాల ప్రభుత్వ పథకాలు ఈ యొక్క కార్డుకైతే లింక్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్డు ఎవరికైతే వచ్చిందో అటువంటి వారందరికీ ఖచ్చితంగా పంట పొలాలు ఉంటాయి కాబట్టి వారందరికీ మాత్రమే ఈ యొక్క పథకాలు అయితే అమలు చేస్తున్నారు. నాకు ఎటువంటి పంట పొలాలు అనేది లేదు కాబట్టి నేను డైరెక్ట్ గా లింక్ చేస్తున్నట్లయితే అంటే రిజిస్ట్రేషన్ చేస్తున్నట్లయితే నాకు స్టార్టింగ్ తీసుకోలేదు, మీకు ఈ యొక్క రైతుకు సంబంధించిన గుర్తింపు కార్డు లేదు, మీరు గుర్తింపు కార్డుకు ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ చేసుకుని మీకు కార్డు నెంబర్ అనేది వస్తుందో అప్పుడు మీకు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అని అప్డేట్ అయితే ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరైనా సరే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి వారి యొక్క మొబైల్ నంబర్ అనేది అప్డేట్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీరైతే ఒకసారి అయితే ట్రై చేయండి. తప్పనిసరిగా డిస్క్రిప్షన్ లో లింక్ ను మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు. ఇది టోటల్ గా annadata sukhibhava పథకం అలాగే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డిస్క్రిప్షన్ లో ఎన్పిసిఐ చేసుకున్న వారికి అందరికీ సంబంధించి మీ యొక్క Status అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి లింక్ ఇచ్చాను, అది మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు. ఎవరైతే ఎన్పిసిఐ అనేది కాలేదు అని వస్తుందో అటువంటి వారందరూ తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు లింక్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది ఆధార్ నంబర్లతో. డిస్క్రిప్షన్ లో ఎన్పిసిఐకి సంబంధించిన లింక్ ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral vasu YouTube channel subscribe చేయడంతో పాటు డిస్క్రిప్షన్ లో వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. ఇందులో తక్కువ ధరకు వచ్చిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ అనేది నేను మీకు షేర్ చేస్తాను. తప్పనిసరిగా మీరైతే మిస్ చేసుకోవద్దు, ఒకసారి అయితే ట్రై చేయండి.